కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు అన్నారు. హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులతో పాటు కుడా మాజీ చైర్మన్ సుందర్రాజు, బీసీ నాయకులు పాల్గొన్నారు. బీసీ రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ పోరాటానికి పిలుపునిచ్చారు. బీసీలందరూ ఏకతాటిపైకి రావాలని సమయం వచ్చిందని, పార్టీలకు అతీతంగా చట్టబద్ధంగా బీసీలకు రావాల్సిన హక్కు కోసం పోరాడాలని ఈ సందర్భంగా అన్నారు.
నాయకుడైనటువంటి కర్పూరి ఠాకూర్ గారి నూట ఒక జన్మదినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో రాబోయే కాలంలో తెలంగాణలో బీసీలు ఏ విధంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవాలనే అంశంపైన కూడా చర్చించడం జరిగింది. చాలా చక్కగా అర్థవంతంగా ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కర్పూరి ఠాకూర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో వారు ఒక నాయి బ్రాహ్మణ కులంలో జన్మించి కూడా మరి నైన్టీన్ సెవెంటీలో ముఖ్యమంత్రి కావడం, అదేవిధంగా రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఆయన చేయడం జరిగింది. సో వారు బడుగు బలహీన వర్గాల నుంచి, బహుజనుల నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన కర్పూరి ఠాకూర్ ఫార్ములా అని చెప్పి ఒక ఫార్ములా తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా బీసీలకు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ బీసీలకు, ఉమెన్కు, అదేవిధంగా అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలకు కూడా ఆయన రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. తర్వాత ఆయన సెకండ్ టైం వచ్చినప్పుడు ఆ మంగేరిలాల్ కమిషన్ రికమెండేషన్ ఇంప్లిమెంటేషన్ సమయంలో కూడా ఆయనకు ప్రతిఘటన ఎదురై ముఖ్యమంత్రి పదవిని కూడా కోల్పోయిండు. కానీ నమ్మినటువంటి సిద్ధాంతాన్ని ఆయన కోల్పోలే. ఆయన ఆ విధంగా ఈ దేశానికి సేవ చేసినటువంటి మహానుభావుడు. ముఖ్యంగా బీసీలు గమనించాల్సింది ఏంటంటే, మనం ఏ కులంలో పుట్టినామని ముఖ్యం కాదు, మనము అన్ని కులాల వాళ్ళం కూడా సమానమే. ప్రతిభ అనేది అందరి దగ్గర ఉంది. ఇవాళ నాయ బ్రాహ్మణ కులంలో పుట్టిన బా బీహార్లో కర్పూరి ఠాకూర్ గారు ముఖ్యమంత్రి అయినారు.